హాయ్ ఫ్రెండ్స్, పచ్చి బంగాళదుంపతో ఒక కమ్మని బ్రేక్ఫాస్ట్ అండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఇంట్లో ఎటువంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకున్నట్లయితే ఒకటి తినేవారు నాలుగైదు తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి రెండు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పై తొక్కను మొత్తం తీసేయాలి. ఇలా పై తొక్కను మొత్తం తీసేసిన తర్వాత మరలా ఒకసారి బాగా కడిగి వీటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడే అప్పటికప్పుడు తరిగి వేయండి, అలాగైతే బంగాళదుంప తొందరగా కలర్ మారదు. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో అర ఇంచు అల్లం ముక్క, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరని మధ్యలో కట్ చేసి వేసుకోండి. తర్వాత కొన్ని నీళ్ళని పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బంగాళదుంప మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో చూపించిన కప్పుతో 1.5 కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని 1.5 కప్పు వరకు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకొని ఈ రెండింటిని ఒకసారి బాగా కలపాలి. తర్వాత అంటే మిక్సీ పట్టుకొని ఈ బంగాళదుంప మిశ్రమాన్ని అంతా కూడా ఈ రవ్వలో వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ అనేది ఉండలు లేకుండా స్పూన్తో కలుపుకుంటూ కొంచెం కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. రవ్వ తొందరగా ఉండలు కడుతుంది కాబట్టి వేసేటప్పుడే ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇందులోనే కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ బాగా కలుపుకోండి. ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి, బాగా లూజ్గా ఉండకూడదు, అలా అని బాగా థిక్గా కూడా ఉండకూడదండి. ఇలా కలిపెట్టుకుని ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి రుచికరమైన చట్నీని రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు పచ్చిమినపప్పు వేసుకోవాలి. మినపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎండుమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1.5 స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు కూడా చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలను పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోండి. ఈ టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టుకొని అందులో 2 చుక్కల ఆయిల్ పోసి టిష్యూ పేపర్తో ప్యాన్ మొత్తం బాగా తుడుచుకోవాలి. పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని తిక్కుగా ఉన్నట్లయితే ఇంకొన్ని నీళ్ళని పోసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది కొంచెం పల్చగా ఉండాలండి, బాగా తిక్కుగా కూడా ఉండకూడదు. కాబట్టి మధ్య మధ్యలో అవసరమైతే కొన్ని నీళ్ళని పోసుకుంటూ బాగా కలుపుకోండి. ఇంకొక పక్కన మనం చట్నీ కోసం టమాటాలను ఉడికించుకుంటాం కదా, టమాటా కొంచెం ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో 3 లేదా 4 రెబ్బల చింతపండును వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె పిండిని ఇలా దోశ ప్యాన్ పైన పోసిన తర్వాత కొంచెం ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా బాగా మందంగా కాకుండా ఇలా మీడియంగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన పిండి పచ్చిదనం అంతా కూడా పోయింది. ఇప్పుడు దీని చుట్టూ కూడా నూనె పోయాలి. దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకొకటి వేసి చూపిస్తానండి. ఫస్ట్ ప్యాన్ని టిష్యూ పేపర్తో తుడుచుకుంటే సరిపోతుంది. ప్రతిసారి కూడా ఆయిల్ వేసుకునే పని కూడా ఉండదు. ఈ దోశ వేసే ముందు పిండిని బాగా కలుపుకొని వేసుకోవాలి. ఒక గరిటె పిండిని ప్యాన్ పైన వేసి ఇటు బాగా పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పైన పచ్చిదనం పోయేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకునే ముందే దీని చుట్టూ కూడా ఆయిల్ పోసి రెండో వైపు తిరగ తిప్పేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకొని అన్నిటినీ కూడా సర్వింగ్ ప్లేట్లకు తీసుకుందాం. తర్వాత ఇందులోకి చట్నీ కోసం టమాటాలను ఉడికించుకున్నాం కదా, ఆ టమాటాలు పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నిటిని కూడా మిక్స్ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని నీళ్ళని పోయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి, అప్పుడే ఈ చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని అంతా కూడా ఒక ప్యాన్లోకి తీసుకుందాం. చూడండి చట్నీ ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి ఇంకా పోపు కూడా అవసరం ఉండదండి. మీరు కావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పోపు వేసుకోవట్లేదు. ఇప్పుడు అన్ని దోశల్ని కూడా ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని రెడీ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, టేస్టీగా, సాఫ్ట్గా, నోటికి ఎంతో కమ్మగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చిన్న పిల్లలు కాండి పెద్దవాళ్ళు సైతం ఈజీగా తినేంత రుచిగా ఉంటాయి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.